గుంటూరు స్థానిక Brindavan gardens the capital hotel నందు ప్రపంచ ప్రఖ్యాతగాంచిన నాట్కో క్రాప్ హెల్త్ సైన్సెస్ కంపెనీ వారు అంతర్జాతీయ ప్రమాణాలతో అధునాతన సాంకేతిక పరిశోధనతో రూపొందించబడిన నూతన ఉత్పాదనలు గ్లాంజ్ మరియు బోస్ నెట్ శిలీంద్ర నాశినులు not next కీటక నాశిని మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా executive vice president Rajesh Chebium, sales and marketing head India Sara Narsaiah, జడమ్ south sales and marketing Ramisetti Malakondaiah మరియు AP sales and marketing Gopu Ajay Reddy తదితరులు పాల్గొని మాట్లాడారు.
నేను నాట్కో ఫార్మా కంపెనీకి క్రాప్ హెల్త్ సైన్స్ డివిజన్లోకి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు మనం ఇక్కడ నాట్కో వారి గ్లాన్స్ ప్రోడక్ట్ లాంచ్ కోసం ఉన్నాం ఇక్కడ. తర్వాత డీలర్స్ మీటింగ్ కూడా. So it's a pleasure for me to be here and be part of this launch program. And Natco దాదాపు 40 సంవత్సరాల నుంచి ఫార్మా కంపెనీ. ఆరిజిన్ మా చైర్మన్ గారు వెంకయ్య చౌదరి నన్నపనేని గారు, is actually Guntur నుంచి ఆరిజిన్ అండి, గుంటూరు ప్రాంతం నుంచి. ఆయన ఈ కంపెనీ స్టార్ట్ చేసి 40 సంవత్సరాలు అయింది. ఫార్మాలో మేము బాగానే ఈ gain good name. And last 5 సంవత్సరాల నుంచి మేము క్రాప్ హెల్త్ సైన్స్ లో వచ్చాము. సో మా స్ట్రెంగ్త్ కూడా కెమిస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్, ఇది మా స్ట్రెంగ్త్ అండి. మాకు 9 లొకేషన్స్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ ఏరియాస్ ఉన్నాయి ఈ దేశంలో. 2 లొకేషన్స్ మన అగ్రో డివిజన్ కి.
సో ఈ రోజు ఈ లాంచ్ చాలా ముఖ్యమైనది మాకు. 2 సంవత్సరాల క్రితం we were one of the first companies to launch product called CTPR అంటాం, క్లోరాంట్రానిలిప్రోల్. ఇది జనరిక్ వర్జన్ ఆఫ్ ప్రోడక్ట్ కూడా మేము లాంచ్ చేసాం. నా గోల్ ఒకటే, to bring very good products, agro products, highest క్వాలిటీలో at affordable pricing. So ఇవాళ very happy to launch Glance product. Thank you.
Sir, కొంచెం లౌడ్గా సార్.
నా పేరు Narsaiah. So Natco crop health sciences లో నేను ఇండియా వన్ హెడ్ గా సేల్స్ మార్కెటింగ్ చేస్తున్నాను. సో ముఖ్యంగా ఈ నాట్కో ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుకి ఒక క్వాలిటీ ప్రొడక్ట్, ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ద్వారా ఒక మంచి ప్రొడక్ట్ రైతు సరసమైన ధరలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చాము. సో ఈరోజు మేము మూడు ప్రొడక్ట్లు లాంచ్ చేయబోతున్నాము. ఒకటి గ్లాంజ్ అని, ఇది ఆల్మోస్ట్ ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ప్రొడక్ట్. ఇది ఫంగిసైడ్, శిలీంద్ర నాశిని అంటారు. సో ముఖ్యంగా ఆశించేటువంటి పంటలు, ముఖ్యంగా ఈ తెగులు ఆశించే పంటలైనటువంటి వరి, పత్తి, మిరప, కూరగాయలు, పండ్ల తోటలు, ప్రతి దాంట్లో కూడా చాలా ఒక రైతుకి ఒక మంచి విలువతో కూడినటువంటి దిగుబడి వస్తుంది. తెగుళ్లను కంట్రోల్ చేయడమే కాకుండా మనకి పంట నాణ్యతను ఎక్కువగా ఉంచుతుంది కాబట్టి ఈ ప్రొడక్ట్. తర్వాత మనకి not next అనేది ఇంకొక ప్రొడక్ట్, మనం దాన్ని కూడా లాంచ్ చేస్తున్నాం. ముఖ్యంగా గుంటూరు లాంటి ప్రాంతాల్లో చిల్లీలో చాలా బాగా విరివిగా వాడేటువంటి ప్రొడక్ట్. అది పురుగుతో పాటు ముఖ్యంగా వచ్చేటువంటి వెనకముడత అంటారు, నల్లి అంటారు. సో దానికి చాలా బాగా పనిచేస్తుంది. సో అదే విధంగా బోస్ నాట్ అనేది ఒక మంచి తెగులు మందు అండి. ముఖ్యంగా మనకి కాయకుళ్ళు తెగులు లేదంటే ఇతర మచ్చలు, సో అదే విధంగా బూడిద తెగులుకి చాలా బాగుంటుంది. ఈ రోజు ఈ మూడు ప్రొడక్ట్ లాంచ్ చేస్తున్నాము. మాకు వివిధ ప్రాంతాల నుండి, ముఖ్యంగా గుంటూరు, తర్వాత కృష్ణా జిల్లా నుండి వచ్చినటువంటి మా నాట్కో డిస్ట్రిబ్యూటర్లందరికీ మేము చాలా ఇది ఈ రోజు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా వాళ్ళకి ఏర్పాటు చేయాలి. సో అదేవిధంగా ఈ కంపెనీ 5 సంవత్సరాల్లో చాలా ఘనత సాధించింది. రైతులు ఒక మంచి మన్నన పొందింది. ఎందుకంటే మనకి ఫార్మాలో మీ అందరూ తెలుసు, నాట్కో ఫార్మా అంటే ప్రపంచంలోనే క్యాన్సర్ లో ఒక అతి విలువైనటువంటి ఉత్పాదనలు తీసుకొచ్చినటువంటి ఒక రెవల్యూషనరీ కంపెనీ. సో మీ అందరికీ మీడియాలో చూసే ఉంటారు. ఒకప్పుడు నాట్కో 8,000 రూపాయల క్యాన్సర్ ప్రొడక్ట్ ఇస్తే ఒక మల్టీనేషనల్ కంపెనీ 2 లక్షలకి ఒక డోసు. సో అది 2 లక్షల నుంచి మేము ఒక 8,000 రూపాయల్లో రైతుల కంటే ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్ కి ఇచ్చి అది 3 డోసులలో అంటే ఒక 6 లక్షలు స్పెండ్ చేయాలి. సో అలాంటిది మేము 24,000లలో రైతుకి, సారీ, క్యాన్సర్ పేషెంట్లకి మనం ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చాము. తద్వారా రైతులకు కూడా బాగా మనం మమేకమై మంచి ఉత్పాదనలు ఇవ్వాలనే ఉద్దేశంగా ఈ రోజు మనం అన్ని ప్రోడక్ట్లు ఈ రోజు ఒక పోర్ట్ఫోలియో చూస్తే ముఖ్యంగా పురుగు మందులు, తెగులు మందులు, అదేవిధంగా కలుపు మందులు, మనకి జీవరసాయన మందులు అన్ని.